హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. బ్లాగ్ వచ్చేసి సండే అండి. సండే is funday అనమాట. అంటే ఈరోజు ఇంకా ఏ- ఈరోజు ముందే అనుకున్నాను అనమాట, కొద్దిగా లేట్గా లేయాలి, లేచినాక కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి, రోజు మాదిరి టెన్షన్గా పని చేయొద్దు అనుకున్నాను అనమాట. కానీ ఉండలేము అనమాట. రోజు అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి ఇంకా పొద్దున్నే లేయడం, వంట చేసుకోవడం, ఏ టెన్షన్ అనమాట. పని ఇంకా చేయి అయిపోలేదు అయిపోలేదని. లేచినా లేచినా అంటే కొద్దిసేపు అలా కూర్చున్నా అనమాట. కూర్చొని మా వాడితో కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకొని రెడ్డిగాంతో. ఇక్కడ వచ్చేసి టైం చూసే చూడండి. మామూలుగా ఎంత లేట్గా లేద్దాం అనుకుంటే నిద్ర రాదనమాట. కరెక్ట్గా టయానికి గుర్తొస్తుంది. గుర్తొచ్చిన తర్వాత మనం పడుకునే మెలకువే ఉంటుంది కానీ నిద్రపోలేమన్నమాట తృప్తిగా. అందుకోసం ఆరుకే లేచినా కానీ ఆరు ముక్కాల వరకు అసలు అట్లే పడుకొని అన్నా అనమాట. చలి బాగా భయంకరంగా పెడుతుంది కదా, ఈ చలికి అసలు ఎంతసేపు దుప్పటి కప్పుకొని పడుకుందామా అనిపిస్తుంది కానీ లేచి పని చేసుకుందామా అనిపించదు కదా. కొంచెం మజ్జు అనమాట ఈ చలికాలం అంతా. చలికి అసలు చేసుకోవాలనిపించదు అనమాట పని. లేచిన తర్వాత ఇంకా ఇంట్లో పని కసులు అవన్నీ ఊడ్చేసుకొని పాలైతే పెట్టినా అనమాట. ఇక్కడ పాలైతే కొన్ని పెరుగుకైతే తీసేసిన అనమాట. అవి తోడు పెడతాను. ఇంకా మిగతా పాలైతే ఇంకా కొంచెం లైట్గా టీ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వీళ్ళకు హాలిడే వచ్చిందంటే ఎనిమిది అయినా కూడా వీళ్ళు మొహాలు కడగరు అనమాట. రెడ్డి అంతే, చిన్నోడు అంతే, ఇద్దరు అంతే అనమాట. ఒకరి మీద ఒకరు పోటీ. ఇంకా చిన్నోడైతే వీనికి ఎక్కడ లేని మధ్య వస్తుంది అనమాట. వారం రోజులు ఫుల్గా స్కూల్ పోతాడు కదా, ఈ సండే అసలు లేనే లేడనమాట. బలవంతంగా లేపాలి. లేచిన తర్వాత బలవంతంగా మొహం కడుగుతాడు అనమాట. అస్సలు కడగనే కడగడనమాట. ఎనిమిదైంది ఇప్పుడు కరెక్ట్గా టైము. ఇప్పుడు కొంచెము పాలు పోసిచ్చింటే నాకొద్దు నాకొద్దు అంటానే ఉన్నాడు అనమాట. వీడు ఎప్పుడు పడుకోవాలి రెస్ట్ తీసుకోవాలి అనుకుంటాడు కానీ సండే రోజు అంతగా హెవీగా అయితే తినడనమాట. గ్యాప్ ఇచ్చాడనమాట పొట్టకు. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ నానబెట్టేసా అనమాట బ్యాగులు ఇద్దట్టి, రెడ్డిది చిన్నోంది ఇద్దట్టి బ్యాగులు. ఏంటంటే ఈ మధ్య ఉతకలేదనమాట, ఒక నెల అవుతుంది బ్యాగులు అయితే అసలు కుళ్ళిపోయినాయి అనమాట. చిన్నోని బ్యాగ్ అయితే మామూలుగా మాయలేదనమాట. రెడ్డి అంతే, ఇద్దరు అంతే అనమాట. అంటే దాంట్లో స్నాక్స్ అవన్నీ పెట్టుకొని వెళ్తారు కదా, అవన్నీ దాంట్లోనే వేసుకుంటారు అనమాట. ఏదన్నా బెడ్ కానీ కవర్స్ కానీ అన్నీ బ్యాగులో పెట్టుకొని పెట్టుకొని అసలు బ్యాగులు అసలు బా నైట్ బాగా సర్ఫ్ ఎక్సెల్ వేసేసి ఫుల్గా నానబెట్టేసాను అనమాట. ఇంకా పొద్దున్నే ఉతికేసేసిన. ఏంటంటే ఈ మధ్య ఉతకలేదంటే ఎండ ఎప్పుడు పెడతాదో తెలియదు, వాన ఎప్పుడు పడుతుందో తెలియదు, వాన మోడం ఎప్పుడు వచ్చేదో కూడా తెలియడం లేదనమాట. అందుకు పొద్దున్నే ఉతికేసినామంటే సాయంత్రంలో పారుతాయిలే అనేసి పొద్దున్నే లేచినా అంటే అవైతే బ్యాగులన్నీ ఉతికేసి వేసాను అనమాట. తర్వాత వంట దగ్గరికి అయితే వచ్చేసినాను. మా ఆయన అయితే chicken తీసుకొచ్చాడు అనమాట. సండే అంటే ఇంకా రెడ్డి మా పిల్లలు ఏందండి, మా పిల్లలే కాదనమాట, ఆల్మోస్ట్ అందరి పిల్లలు ఇలాగే ఉండారనమాట. అంటే మా అన్న పిల్లలు కానీ, మా అక్క పిల్లలు కానీ, మా పిల్లలు కానీ చికెన్కి అలవాటు పడిపోయినారు కానీ మటన్ మటన్ అస్సలు తినరు అనమాట. మేము అసలు మటన్ తెచ్చుకోమన్నమాట. ఏంటంటే వాళ్ళిద్దరికి మళ్ళీ మటన్ తినరు అనమాట. మళ్ళీ వాళ్ళకి chicken మాకు మటన్ ఎందుకు అనేసి చికెనే ఎక్కువ చికెనే తెచ్చుకుంటాం అనమాట వాళ్ళ కోసం.
అసలు మా అమ్మ వాళ్ళ ఊర్లో యాటలు కోసినా కూడా వాళ్ళకు సపరేట్గా chicken తేవాల్సిందనమాట. పిల్లలందరూ చికెనే తింటారనమాట. చికెన్కి ఎక్కువ అలవాటు పడిపోయినారనమాట. అంటే ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకుంటాం కదా, చికెన్కి అలవాటు పడిపోయినారనమాట పిల్లలు. ఇక్కడ వచ్చేసి చికెన్తో పాటు కొంచెం పుదీనా, నేను చెప్పకపోయినా పుదీనా తీసుకొచ్చాడు అనమాట. పుదీనా దేంట్లో వేయలేము, ఒక కలర్ రైస్లో తప్ప. వేటిలో వేసుకునే సప్పగా ఉంటుంది అనమాట, తినబుద్ధి కాదనమాట. అందుకోసం ఇంకా అన్నీ ఒలిసేసి పెట్టినా అనమాట. ఇక్కడ పేపర్ పరిచేసి ఒలిసి పెడుతున్నా అనమాట. కొద్దిసేపు ఆరనీళ్ళండి. కొత్తిమీర అయితే మొత్తం డస్ట్ డస్ట్ అంటే మొత్తం నానిపోయిందనమాట మట్టి అంతా. అందుకోసం దాన్ని మొత్తం బాగా నీళ్ళలో కడిగేసి కొద్దిసేపు పేపర్ పైన వేసాను అనమాట. మనం అలాగే పెట్టుకున్నామంటే తొందరగా కుళ్ళిపోతుంది అనమాట, ఆ తేమ అంతా ఉండేసి. కొద్దిసేపు ఆరిందనుకో, ఆరిన తర్వాత బాక్స్లో పెట్టేసినామనుకో తొందరగా కుళ్ళిపోదు అనమాట. కొత్తిమీర పుదీనా రెండు అక్కడ వేసేసినాను. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత chicken ఫస్ట్ వేసేసి వెళ్ళాను అనమాట. అంటే ఉప్పు, పసుపు, కొంచెం పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, టమోటా ఇవన్నీ వేసేసి వాటిలో నీళ్ళన్నీ ఇమిరిపోయి నూనె మాత్రం తేలేంత వరకు ఫుల్గా వేయించుతాను అనమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి వేయించేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియాల పొడి వన్ బై వన్ అన్నీ వేస్తూ వేయించుకుంటూ వేయించుకుంటూ కొద్దిసేపు లాస్ట్లో అయితే ఫైనల్గా కొన్ని నీళ్ళైతే పులుసు కదా, ఈరోజు ఇంకా dosa ఉందనమాట. పొద్దున్నే dosa కావాలన్నారు, dosa పిండి ఉందిలే అనేసి chicken పెట్టేసాను అనమాట. chicken కొంచెం పులుసు పెట్టినా అనమాట. పులుసు పెట్టలేదంటే ఇంకా వీళ్ళకు ఫ్రై చేసేసినామంటే ఇంకా దోశలు అద్దుకోను కావాలంటారు కదా, అందుకోసం నేను జస్ట్ లైట్గా పులుసు అయితే పెట్టేసాను అనమాట. మా పిల్లలకు chicken ఉంటే ఇంకా ఆనందం అనమాట. ఇంకా dosa అంటే ఇంకా ఆనందం అనమాట. అందుకోసం ఇంకా dosa పిండి అంటే మధ్యాహ్నం ఎలాగ రైస్ చేసుకోవచ్చు అన్నం అనేసి పొద్దున్నే ఇంకా dosa అయితే వేస్తున్నాను అనమాట. నిజంగా నా వెనక ఎన్ని బోకులు ఉన్నాయి చూడండి, ఎన్ని సామాన్లు ఉన్నాయి. Garam masala packet, chicken masala packet తెచ్చుకొచ్చాను అనమాట. అది కొంచెం అది కొంచెం వేసేసిన అనమాట చికెన్లో. పాలు పాలు తాగినట్టి పాలు అన్నీ ఒకేసారి వేసేసుకొని కడిగేస్తాను అనమాట. అంటే ఇప్పుడు తింటారు కదా, తిన్న తర్వాత అన్నీ వేసేసి ఒకేసారి తోమేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నం వంటకు ప్రిపేర్ చేస్తాను అనమాట. పిల్లలతో అన్నిసారికి కడుక్కోవాలంటే కుదరదండి, ఒక్కసారి అయితే పెట్టుకుంటాను అనమాట. అందుకే నాకు అక్కడ అన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. వాటిలో అన్నీ తోమినట్టే అనమాట. ఆ పక్కన నా పక్కన బండ మీద ఉన్నాయి కదా, వాటిలో ఒక పాల సెరువే ఉండేది, ఒకటి రసం సెరువే అనమాట. మిగతాటన్నీ నేను అలా పేర్చి పెట్టుకుంటాను అనమాట. స్పేస్ తక్కువ కదా ఉండేది, అన్నీ అక్కడే అన్నీ ఉంటాయి అనమాట. అంటే పిల్లల క్యారీలు అన్నీ కడిగేసినా కూడా అక్కడే పెడతాను అనమాట. అన్నీ అక్కడే అంటే ఉప్పు డబ్బా, సాల్ట్ డబ్బా ఇలాంటి కొన్ని కొన్ని అన్నీ అక్కడే పెట్టుకుంటా కాబట్టి అన్నీ ఏందో హెవీగా ఉన్నట్టు ఉంటాయి అనమాట. గ్యాస్ ఏంటంటే చిన్న పొయ్యి మీద పెట్టినామంటే కొంచెం మంట తగ్గించినామంటే తట్టుకన ఆరిపోతుంది అనమాట. అందుకోసం మళ్ళా పెట్టేసుకొని చూసుకొని సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఈ స్టవ్ తెచ్చుకోకూడదండి, బొద్దింటే అసలు ఈ స్టవ్వే తెచ్చుకోవద్దు అనమాట. గంటలు గంటలు ఎదురు చూడాలన్నమాట. వంట దగ్గరే నాకు సగం టైం అయిపోతుంది. ఐదున్నరకు లేచినా కూడా వంట అయిపోదన్నమాట. చిన్న మంట వస్తుంది అసలు. dosa కూడా నిదానంగా కాలుతుంది అనమాట. dosa కూడా రెడ్గా కాలుదనమాట.
అసలు పెద్ద పొయ్యి మీద పెట్టినా కూడా చిన్న పొయ్యి కన్నా అధ్వానంగా వస్తుంది అనమాట మంట. మామూలుగా సిల్వర్ది ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలి కానీ బుద్ధి ఉంటే అసలు ఇలాంటి గ్యాస్ స్టవ్ అస్సలు తెచ్చుకోవద్దు. అందులో పనులు చేసుకునే వాళ్ళకు, పిల్లలకు వంట చేయాలంటే అస్సలు కుదరదు అనమాట. అసలు దీంట్లో ఏంటంటే చిన్నగా నిదానంగా chicken అయితే గంట ఈజీగా పడుతుంది అనమాట. ఎంతసేపు నేను పొద్దున ఎనిమిదికి వచ్చి తొమ్మిదికి అయిందనమాట. తొమ్మిది జాచి అయింది chicken. అంతసేపు మంట ఎంత మంట పెట్టినా కూడా అసలు ఉడకదు అనమాట. వంట అంతా లేట్ అయిపోతుంది అనమాట. dosa వేసేసినాను, తింటున్నాం అనమాట. పిల్లలు తిన్నారు, ఆయన తిన్నారు, లాస్ట్ నేనైతే తింటున్నాను. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కొత్తిమీర పుదీనా పైన చల్లితే వీళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. chicken అయితే బాగానే ఉందన్నమాట. పిల్లలకు కూడా పులుసు అంటే ఇష్టము, మా ఆయనకు ఫ్రై అంటే ఇష్టం అనమాట. నాకు ఏది ఉన్నా ఇష్టమే అనమాట. ఓకే అండి, thank you so much. Sunday ఫుల్గా ఎంజాయ్ చేయండి. Bye friends.